కే గణేష్ తమ్ముడు హాయ్ తమ్ముడు, welcome to our live తమ్ముడు. ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ ఆఫ్ గుడ్ ఈవినింగ్. తిన్నారా లేదా? కామెంట్ చేయి తమ్ముడు. నంద్యాల శ్రీను మీ పేరు? నా పేరు నవత అండి. దీపం అంటుంది తమ్ముడు. మాధవక్క దీపం అంటుంది తమ్ముడు. శ్యామ్ తమ్ముడు. ట్వంటీ సెవెన్ మెంబర్స్ అవుతున్నారండి. హైలో ఉండొద్దు, మెసేజ్ చేయండి లైవ్కి. మాధవక్క కరెక్ట్ అంటుంది. లైక్ చేయండి కదా. గణేష్ తమ్ముడు జై శ్రీరామ్. లైక్ చేయి తమ్ముడు. జై గణేష్ తమ్ముడు లైవ్కి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు జర లైక్ చేయండి కదా. అలాగే హైలో ఉండకుండా మెసేజ్ చేయండి కదా కొంచెం. Vidya Vihar hi sister. Hi sister hi. జై సాయి కృష్ణ, జై శ్రీరామ్. జై శ్రీరామ్ అండి, జై Sriram. Like done, thank you so much sister. Sai Krishna తమ్ముడు లైక్ చేయొచ్చు కదా లైవ్ కొత్తగా వచ్చిన వాళ్ళు. గణేష్ తమ్ముడు లైక్ చేయొచ్చు కదా కొంచెం. థర్టీ ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు, హైలో ఉండొద్దు, మెసేజ్ చేయండి. దాని పువ్వు దాని పువ్వు పూజకు రాదు, దాని దాని ఆకు డొప్పకు రాదు, దాని పండు అందరూ అందరూ కోరా అందుకోరా అందుకోరా. ఓకే ఓకే. దాని పువ్వు పూజకు రాదు, దాని ఆకు డొప్పకు రాదు, దాని పండు అందుకోరు. ఫస్ట్ షార్ట్ వీడియోలో నా జీమెయిల్ని పెట్టానాక రిప్లై ఇవ్వక. ఓకే తమ్ముడు. బొట్ల బొట్ల కుండ బోనాల కుండ మెల్లగా తెంపురా బెల్లపు కొండ. సీతఫల పండు అనుకుంటా అక్క. మాధవక్క సీతఫల పండు అనుకుంటా. రమేష్ తిన్నావా అక్క? తిన్నాను తమ్ముడు. రమేష్ తమ్ముడు welcome to our live తమ్ముడు. ఎలా ఉన్నావు? బాగున్నావా? లతా హాయ్ అండి, hi, welcome to our live అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నావా సిస్టర్? లేదు తిన్నా సిస్టర్, తినే లైవ్ స్టార్ట్ చేశాను సిస్టర్. లత నో హలో అంటుంది. హలో అండి. విభూది పండు ఏంటిదక్క నువ్వు చెప్పింది? విభూది పండా? నువ్వేసిన క్వశ్చన్ విభూది పండా, తమ్ముడు వేసింది విభూది పండా? నంద్యాల శ్రీను ఓకే అండి బాయ్. నేను సునీత గారు కోసము వెతుకుతున్నాను. సునీత ఇక్కడ రాలేదు, ఇందాక వచ్చి వెళ్ళిపోయింది. సునీతక్క వచ్చేసి వెళ్ళిపోయింది సీనన్న. విభూది పండు ఏది? తమ్ముడు వేసిన క్వశ్చన్ విభూది పండు అంటున్నావు అక్క? శ్యామ్ తమ్ముడు అడిగిందా? దాని పువ్వు పూజకు రాదు, దాని ఆకు డొప్పకు రాదు, దాని పండు అందుకోరు. పండు అందుకోరు అంటే ఆ విభూది పండే అనుకుంటా. శ్యామ్ తమ్ముడు కరెక్టా? చింతపండు కరెక్ట్ అక్క? చిన్ చింతపండు ఓకే ఓకే చింతపండా.
Waiting for your reply. Okay okay తమ్ముడు. తింటా పండు. అవునరా. నేను నేను చెప్పింది కరెక్టా అక్క? సీతాఫల పండే కదా. గణేష్ నేను గుర్తుపట్టావా అక్క? తమ్ముడు నువ్వు గణేష్వే కదా? నవీన్ నవీన్ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే గణేష్వే కదా తమ్ముడు నువ్వు? లైక్ చేయి తమ్ముడు లైవ్కి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. నేను లైక్ ఇవ్వాలా? ఇవ్వు తమ్ముడు. సురేష్ తమ్ముడు హాయ్ తమ్ముడు, welcome to our live. నేను గుర్తుపట్టావా అక్క? గుర్తుపట్టాను తమ్ముడు. తిన్నాను వంకాయ కర్రీ. రమేష్ ఓకే ఓకే. ముగ్గురు అక్కలు లైవ్లో ఉండాలి. ఎందుకు ఉండదు తమ్ముడు, ఉండాలి. కే గణేష్ తమ్ముడు కరెక్ట్గా చెప్పాను కదా తమ్ముడు, నువ్వు అదే నాకు తెలుసు, గుర్తుపట్టా. జై శ్రీరామ్ అన్నప్పుడే నువ్వు నువ్వే అని గుర్తుపట్టా. ఆ కరెక్ట్ అంటుంది మాధవక్క. ఈ రోజు ఇస్తావా రేపు ఇస్తావా అక్క రిప్లై? లైవ్ క్లోజ్ చేసిన తర్వాత చూస్తా ఇస్తా తమ్ముడు. సురేష్ అన్న హాయ్ అంటున్నాడు మా శ్యామ్ తమ్ముడు. ప్లీజ్ అండి, థర్టీ ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయండి. ఏడు ఆకుల మర్రి ఎక్కరాదు దిగరాదు. సొప్పకట్టక్క మాధవక్క, సొప్పకర్ర. ఇన్స్టాలో బ్లాక్ ఏం చేసావక్క? తమ్ముడు నేను చేయలేదు, అది ఎలా అయిందో నాకు తెలియదు. ఇన్స్టా నేను ఒక్కదాన్నే ఫోన్ చూడను, పిల్లలు కూడా చూస్తారు. ఎలా ఏమైనా టచ్ అయ్యి ఇట్లా అయిందో తెలియదు తమ్ముడు, ఓకేనా? Twenty eighth like Ramesh. Okay okay, thank you so much Ramesh తమ్ముడు. ఓకే అక్క, వెయిట్ చేసాక. ఓకే తమ్ముడు, నేను పోతున్నా. ఎందుకు తమ్ముడు పోయేది, ఉండాలి కానీ అలా అలుగుతారా? కరెక్ట్ అంటుంది మాధవ్ అక్క. Thank you so much అక్క. కరెక్టా? Okay okay.